మనకు July 5న జ్యేష్ఠ amavasya శుక్రవారంతో కలిసి వచ్చింది. ఈ amavasya తిథి కలిసి వస్తే దానిని శుక్ర amavasya అని అంటారు. ఈ amavasya చాలా శక్తివంతమైన amavasya, శక్తులు కలిగిన amavasya. కాబట్టి ఇలాంటి amavasya రోజున beeruva కింద ఇది ఒక్కటి pettandi చాలు. కూటికి లేనివాడు కూడా కోటీశ్వరుడుగా మారిపోతాడు. ఈ పరిహారం చేయటం వలన మీకున్న అప్పులు కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా అప్పులున్నాయని ఎంతో బాధపడుతూ ఉంటారు. అలా అప్పుల బాధలు పడేవారు ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఇలా beeruva కింద పెట్టడం వల్ల ఈ amavasya చాలా శక్తివంతమైన తిథి కనుక ఈరోజు beeruva కింద ఇది పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరే మీ కళ్ళతోటి చూసి ఆశ్చర్యపోతారు. అంత చక్కటి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా beeruva కింద ఇది పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఈ beeruva కింద ఇది పెట్టేటప్పుడు రహస్యంగా చెయ్యండి. మీ ఇంట్లో వారికి కూడా తెలియకుండా చెయ్యాలని కాదు. మన ఇంట్లో పరిహారం చేసినప్పుడు ఇంట్లో వారికి తెలియకుండా చేయలేం కాబట్టి ఇంట్లో వారికి తెలిసినా పర్వాలేదు, కానీ బయటకు వారికి మాత్రం చెప్పకండి. అంటే ఇరుగు పొరుగు వారికి, ఫ్రెండ్స్కి కానీ నేను ఈ పరిహారం చేస్తున్నా అని మీరు డిస్కషన్ పెట్టకూడదు. ఎందుకంటే మీకు ఫలితం అనేది రాదు. ఎప్పుడైతే రహస్యంగా amavasya రోజు ఇలా beeruva కింద మీరు పెట్టినట్లయితే మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. మీ ఇంట్లో నెగిటివ్ అంతా వెళ్ళిపోతుంది. కాబట్టి తప్పకుండా beeruva కింద amavasya రోజు రాత్రి సమయంలో ఇది పెట్టి చూడండి. అయితే beeruva కింద ఏం పెట్టాలో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా amavasya రోజున beeruva కింద ఇది పెట్టడం వల్ల బీరువాలో ఉన్న డబ్బు రెట్టింపు అవుతుంది. చేతిలో కూడా చాలా డబ్బు ఉంటుంది. మన అందరి ఇళ్ళల్లో beeruva ఉంటుంది. బీరువాను చాలా పవిత్రంగా చూస్తాము. ఎందుకంటే బీరువాలో లక్ష్మీదేవి ఇష్టమైన వస్తువులు పెడతాం. కాబట్టి చాలామంది పండితులు beeruva విషయంలో ఎలాంటి తప్పులు చేయకూడదు అని చెబుతూ ఉంటారు. బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా చూడాలి. వారంలో ఒక్కసారైనా సరే బీరువాకు ధూపం చూపించాలని మన పండితులు సూచిస్తున్నారు. మన జీవితంలో చిన్న చిన్న మార్పుల వల్ల చాలా పెద్ద మార్పు కనబడుతుంది. అయితే మన ఆరోగ్యానికి సంబంధించిన ఏదైనా లేక మన పరిసరాలు అయినా మార్పు చేసుకోవడం ఎంతో అవసరం. అయితే మన పరిసరాలు అన్నీ కూడా వాస్తుశాస్త్రం ప్రకారం ఉంటేనే మనకు తెలియకుండానే చాలా మేలు కలుగుతుంది. మానసిక ప్రశాంతని కూడా దీంతో పొందవచ్చు. కాబట్టి వాస్తు ప్రకారంగా బీరువాని కూడా సరైన దిశలో పెట్టినట్లయితే మనకు డబ్బు కొరత అనేది ఉండదు. అయితే చాలామంది బీరువాను ఎక్కడ పెట్టాలి అనే సందేహం ఎక్కువగా ఉంటుంది.
అయితే మీ ఇంట్లో పెట్టేటువంటి బీరువాను మన చుట్టూ ఉండే ఇటువంటి ఎనర్జీలను సరైన విధంగా చేయటానికి సహాయపడుతుంది. అంటే బీరువాలో మనం బట్టలు, డబ్బులు మొదలైన వంటివి పెడుతూ ఉంటావు. పాజిటివ్ మరియు నెగిటివ్ వైబ్రేషన్కి దారితీస్తాయి. మన ఇంట్లో ఉండేటువంటి వస్తువులలో beeruva చాలా పెద్దదిగా ఉంటుంది. ఇటువంటి ఫర్నిచర్ పెట్టడానికి చాలా ప్రదేశం తీసుకుంటుంది. దాంతో ఇంటి అందం తగ్గిపోతుంది. అలానే దానివల్ల పెద్దవాళ్ళు చెప్పిన మాటలు కూడా వినకుండా మార్చుతూ ఉండటం సరైనది కాదు. ఎందుకంటే ఎప్పుడైతే బీరువాను సరైన ప్రదేశంలో పెడతారో అప్పుడు ఎనర్జీలు సరైన విధంగా ఫ్లో అవుతాయి. వాస్తుశాస్త్రం మీరు ఎటువంటి beeruva ప్రదేశంలో పెట్టాలో తెలుసుకోవాలి. ఇక బీరువాను ఏ దిక్కులో పెట్టుకోవాలి అనేది చూస్తే అందరికీ తెలిసిన విధంగానే వాస్తుశాస్త్రం దిక్కులను సూచిస్తుంది. ఎప్పుడైతే మీ బీరువాను సరైన దిక్కులో ఉంటుందో అప్పుడే మీ ఇంట్లో మనీ ఫ్లో కరెక్ట్గా ఉంటుంది. దాంతోపాటు కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు సరైన విధంగా ఉంటాయి. కాబట్టి ఇటువంటి ఉపయోగాలను పొందాలి అంటే ఈ beeruva సరైన దిక్కులో ఉంచాలి. అలాగే ఈశాన్యంకు అధిపతి జలదేవుడు కాబట్టి ఈశాన్యంకు beeruva ఉంటే జలం పారినట్లు కాబట్టి డబ్బు ఇంట్లో అస్సలు నిలబడదు, వృధా ఖర్చులు పెరుగుతాయి. అలాగే వాయువ్య దిక్కు అంటే వాయుదేవుడికి సంబంధించిన దిక్కు, అంటే గాలిదేవుడికి సంబంధించిన దిక్కు. వాయువ్య దిక్కు గాలి ఎప్పుడు కూడా ఒకే చోట ఉండదు, ఒక చోట నుండి ఇంకో చోటకు చేరుతూ ఉంటుంది. ఇలా మీ డబ్బు కూడా ఒకే చోట ఉండదు. మీ ఇంట్లో ఉన్న డబ్బు కూడా ఇంకొకరికి ఇవ్వడానికి బయటకు ఈజీగా వెళ్ళిపోతుంది. కాబట్టి అలాగే వాయువ్య మూలన పెట్టకూడదు. ఇకపోతే బీరువాని ఎప్పుడు కూడా నైరుతి దిక్కు ఉంచాలి. నైరుతి దిక్కు అంటే కుబేరుని స్థానం కాబట్టి నైరుతి దిక్కు బీరువాని ఉంచడం వల్ల కుబేరుడు vacchi బీరువాలో కూర్చుంటాడు. అప్పుడే మన డబ్బు ఎక్కడికి పోదు. ఎవరైతే అప్పుల బాధలు కొట్టుమిడుతున్నారో మీరు సులభంగా బయటపడటానికి మీ బీరువాని సరైన దిశలో ఉంచడం చూడండి. అప్పుడే మీకున్న డబ్బు సమస్యలు తీరిపోతాయి. డబ్బు అనేది మీ ఇంట్లో నుండి ఎక్కడికి వెళ్ళిపోదు. కాబట్టి ఇలా ఈ దిక్కులలో ఎప్పుడు కూడా నైరుతి స్థానంలో ఉంచాలి. అక్కడ కుబేరుడు స్థానం ఉంటుంది కాబట్టి కుబేరుడు మనం beeruva తలుపులు తీయగానే కుబేరుడు వచ్చి మన బీరువాలో కూర్చుంటాడు. కాబట్టి మన డబ్బు కూడా అలానే ఉంటుంది, వృధా ఖర్చులు అనేవి ఉండవు. మనం ఇంటి వాస్తుని చూడడమే కాకుండా ఇంట్లో ఉన్న వస్తువులను వాస్తు ప్రకారంగా పెట్టినట్లయితే మనకు డబ్బు సమస్యలు తగ్గిపోతాయి. అంతేకాదు, బీరువాను చీపురుతో దులపకూడదు అని, బీరువాకు కాళ్ళు తగలకూడదు అని మన పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు కూడా బీరువాను ముట్టుకోకూడదు. ఇంట్లోని వారు ఎవరు కూడా స్నానం చేయకుండా బీరువాను ముట్టకూడదు. beeruva విషయంలో ఇలాంటి నియమాలను పాటించకపోతే మీరు ఆర్థిక పరంగా చాలా కష్టాలను ఎదుర్కొంటారు. beeruva విషయంలో మీరు చేసే తప్పుల వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహించి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. చాలామంది మేము పూజలు వ్రతాలు చేస్తాం ఉన్నాం కదా, అయినా ఎందుకు మాకు ఈ ఆర్థిక సమస్యలు తగ్గడం లేదు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇంట్లో కొన్ని వస్తువులను మీరు సరిగ్గా చూసుకోకపోయినా, సరిగ్గా పెట్టకపోయినా ఆర్థిక సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం అనేది మీకు ఉండదు. కాబట్టి beeruva విషయంలో ఇలాంటి నియమాలను తప్పనిసరిగా పాటించాలి. అయితే ఇలాంటి పవిత్రమైన beeruva కింద మనం ఏం పెడితే మనకు ఆర్థిక సమస్యలు తొలగిపోయి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో డబ్బు మిగలడం లేదని బాధపడేవారు శుక్రవారం amavasya రోజున beeruva కింద ఇది pettandi చాలు. intloki డబ్బు రావడానికి, ఇంట్లో నుండి డబ్బు వెళ్ళిపోవటానికి బీరువానే కారణమని మన పండితులు చెబుతున్నారు. beeruva దగ్గర మనం కొన్ని పరిహారాలు చేస్తే beeruva మొత్తం డబ్బుతో నిండిపోతుంది. కాబట్టి amavasya శుక్రవారం రోజున ఇలా చెయ్యండి. ఇంటిని శుభ్రం చేశాక స్నానం చేసి లక్ష్మీదేవిని పూజించండి. ఆ తర్వాత ఇంట్లో ఉన్న beeruva దగ్గరికి వెళ్ళి beeruva కింద కొంచెం నీటిని చల్లండి. అంటే తడిగుడ్డ వేసి తుడిచి పద్మ ముగ్గు లేదా కుబేర ముగ్గు వెయ్యండి. ఇప్పుడు ఆ ముగ్గుపై ఒక మట్టి ప్రమిదను, అంటే పెద్ద సైజులో ఉన్న మట్టి ప్రమిదను పెట్టి దానిలో గల్లుప్పును పొయ్యండి. గల్లుప్పును పోసినట్లయితే లక్ష్మీదేవికి ఇష్టం ఉప్పు అంటే. కాబట్టి ఇలా beeruva కింద మట్టి ప్రమిదను పెట్టి దాని నిండుగా గల్లుప్పును పోయండి. ఎందుకు గల్లుప్పునే పొయ్యాలి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఏ ఇంట్లో అయితే ఉప్పు ఎప్పుడు కూడా నిండుగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి వదిలి వెళ్ళదు. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసివేయడానికి బాగా హెల్ప్ చేస్తుంది. అయితే amavasya రోజున beeruva కింద ఇది పెట్టడం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఉన్న ఆ beeruva కింద పెట్టిన ఉప్పు లాగేసుకుంటుంది. beeruva పైన ఉన్న నెగిటివ్ ఎనర్జీ కాదు, ఆ మీరు బీరువాలో పెట్టిన డబ్బుపై కూడా నెగిటివ్ ఎనర్జీ ప్రభావం ఉంటుంది. అదంతా కూడా ఉప్పు లాగేసుకుంటుంది. కాబట్టి ఇలా amavasya రోజున ఇలా beeruva కింద ఉప్పు పెట్టినట్లయితే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా తొలగిపోతుంది. ఇలా ఉప్పు పెట్టిన తర్వాత దాని మీద కొంచెం పసుపును చల్లండి. ఇలా పసుపు అనేది నెగిటివ్ ఎనర్జీని కూడా లాగేస్తుంది. ఇలా కొంచెం పసుపు చల్లి ఒక ఎరుపు రంగు పుష్పాన్ని అందులో పెట్టండి. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. మీరు ఎంత ధనం కావాలన్నా కోరుకుంటే అంత ధనం వచ్చి పడుతుంది. కాబట్టి ఇలా పువ్వును పెట్టి మీరు నమస్కరించుకొని ఇలా ఆ ఉప్పుని వదిలేయండి. ఇలా రాత్రి సమయంలో పెట్టి ఆ రోజంతా అలానే ఆ ఉప్పుని వదిలేయండి. ఇలా వదిలేసినట్లయితే మీ ఇంట్లో నెగిటివ్ అంతా తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అలాగే మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, మీకు ధన ప్రవాహం అనేది పెరుగుతుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ ఉప్పుతో ఈ పరిహారం చేసినట్లయితే మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. కాబట్టి amavasya మనకు శుక్రవారంతో బాగా కలిసి వచ్చింది. కాబట్టి beeruva కింద ఇది పెట్టడం వల్ల లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది.